హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలో అందులో నేను ఉండాలో. ఈరోజైతే మనం చీరకు ఫాల్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే చీర ఉంటుంది కదా, చీర కింద భాగంలో తీసుకోండి. తీసుకొని ఒక జానడు నాలుగు వేళ్ళమైన ఇడిచిపెట్టుకోండి. ఇంతమైన ఇడుచుకొని ఈ ఫాల్స్ ఉంటుంది కదా, ఫ్రంట్ బ్యాక్ ముందు వెనక చూసుకొని అది కరెక్ట్గా సెట్ అయ్యేలాగా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఈ లాగినట్టు లాగి కుట్టుకోకుండా రెండు సమానంగా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. కుట్టుకొని ఆపి ఆపినప్పుడు ఏం చేయాలి, నీడిల్ అనేది కిందికి మనం దించి పెట్టాలి. లేకపోతే కనుక అది సూది అనేది పక్కకు జరిగిపోతుంది అన్నమాట. అట్లా జరగకుండా మనం ఎప్పుడైతే ఆపేస్తామో ఆపేసినప్పుడు నీడిల్ అనేది సూది కిందికి దింపుకొని ఆపుకోవాలా. ఇది చూసారా, ఎప్పుడు స్ట్రైట్గా ఉండేలాగా క్లాత్ చీర రెండు కలిపి స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇటు సైడ్ మనం నీట్గా జరుపుకొని స్ట్రైట్గా పెట్టుకొని అప్పుడు కుట్టుకోవాలన్నమాట. హడావిడిగా తొందరగా కుట్టుకోవాలని చెప్పి ఎలాగంటే అలా కుడితే ఇదైతే ముడతలు వచ్చేస్తుంది. పైన కింద క్లాత్ కానీ చీర కానీ ముడతలు వస్తే మళ్ళీ ఇప్పుకొని మళ్ళీ కుట్టుకోవాలి. అట్లా కాకుండా కొంచెం మెల్లగా లేటుగా అయినా కూడా ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా పెట్టుకొని నిదానంగా కుట్టుకోండి. అప్పుడు మనకు ఒక్కసారికే నీట్గా వచ్చేస్తుంది అనమాట ఫాల్స్ అనేది. చూసారా, నేనైతే రెండు సమానంగా పెట్టుకొని ఎలా కుట్టుకుంటున్నానో, లాగి కుట్టుకోకుండా అలా పెట్టి కుట్టుకుంటున్నా. ఈ క్లాత్ చీర అనేది జరుపుకుంటూ మెల్లగా సమానంగా పెట్టుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకు ముడతలు అనేది రాకుండా నీట్గా వస్తుందండి. అప్పుడు మనం ఫాల్స్ కుట్టుకోవడం సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఫాల్స్ అనేది మనకు చేతగాని వాళ్ళు ఫస్ట్ కుట్టాలంటే కొంచెం కష్టం, ఎందుకంటే ముడతలు వస్తుంది. అలా రాకుండా సింపుల్గా ఈజీగా ఫస్ట్ టైం కుట్టుకునే వాళ్ళు కూడా కుట్టుకునేలాగా ఉందన్నమాట నేను చెప్పేది. ఇటు పక్క చీర మాత్రం ముడతలు లేకుండా చూసుకోండి. ఈ చీర ఇటు సైడ్ ముడతలు వచ్చినా కూడా కుట్టే దగ్గర కూడా ముడతలు వేస్తుంది. మిషన్ గ్యాప్ పెట్టుకొని చీర కుట్టినది అటు జరిగిపోయేలాగా చూసుకోండి. చూసారా, ఎప్పుడు ఇలా కుట్టుకుంటే కనుక మనకు శారీ ఫాల్ అనేది చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. చూసారా, సేమ్ నేను మొత్తం అలానే పెట్టి కుట్టేస్తున్నాను.
ఈ చీరకు మనం కుట్టుకునేటప్పుడు ఒకసారి థ్రెడ్ అనేది దారం కుట్టు బాగా వస్తుందా లేదా అని బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి ఏమవుతుందంటే మనకు చీరకు దారాలు అవన్నీ బ్యాక్ సైడ్ కుట్టు కూడా బాగా రాకుండా ఉంటుంది. అలా కాకుండా నీట్గా వచ్చేలాగా చూసుకోండి. చూసారు, ఇటు సైడ్ అయిపోయింది. ఈ ఎడ్జ్కి వచ్చేసినప్పుడు ఇది సమానంగా గుడ్డ ముడతలు లేకుండా చూసుకొని కొద్దిగా మడిచినట్టు పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. అలా కుట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ముడతలు అనేవి రాకుండా నీట్గా వస్తుంది. చూసారా, నేనైతే అటు సైడ్ అయిపోయింది, ఇటు కుట్టుకుంటున్నా. ఇది ఇంకా జాగ్రత్తగా కుట్టుకోవాలి, ఎందుకంటే ముడతలు వచ్చేది ఇప్పుడే ఇంకా ఎక్కువ చీరకు. ఈ చీరకు ముడతలు వచ్చి ఏమవుతుంది, ఫాల్ అనేది మంచిగా కొట్టదు. మనం వేసు కట్టుకున్నప్పుడు కుచ్చు జరుగులు ఇవన్నీ ముడతలు ముడతలుగా ఉంటుంది, తెలిసిపోతుంది అనమాట బాగా రాలేదు ఫాల్ కుట్టలేదని. అలా కాకుండా కొంచెం మెల్లగైనా సరే నీట్గా పెట్టుకొని కుట్టాల. ఇట్లా సమానంగా క్లాత్ అటుపక్క ఇటుపక్క రెండు సమానంగా పట్టుకొని మనం కుట్టుకుంటేనే మనకు ముడతలు అనేది కూడా రాదు. లాగినట్టు గుంజి కుట్టినా కూడా ముడతలు వస్తుంది. ఫాల్ ఫాల్ ఏమవుతుంది, అది కాటన్ క్లాత్ కాబట్టి సాగుతుంది ఇట్లా గట్టిగా లాగితే. అలా కాకుండా దాని మీద కరెక్ట్గా పెట్టుకొని కుట్టుకుంటే సేమ్ అలాగే వస్తుందన్నమాట. నేనైతే ఫాల్ కుడుతున్నా కదా, ఎలా వచ్చిందో మీకు చూపిస్తా చూడండి. కుట్టేటప్పుడు ఇలా ముడతలు లేకుండా అట్లా అనుకొని నీట్గా పెట్టుకొని కుట్టుకోండి. అంత మన చేతిలోనే ఉంటుందన్నమాట, మనం కుట్టుకునే విధానంలోనే ఎలా వస్తుంది అనేది. శారీ ఫాల్ తెలిసిన వాళ్ళు కుట్టుకోవడం ఈజీనే అండి, తెలియని వాళ్ళకి చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ఒకటి రెండు ట్రిక్స్ అనేవి నేర్చుకుంటే ఈజీగా సింపుల్గా తెలియని వాళ్ళు కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. అదే చెప్పాను కదా, ఇటు సైడ్ క్లాత్ అటు సైడ్ క్లాత్ సమానంగా ఉండాలా. కుట్టుకునేటప్పుడు లాగి కుట్టకూడదు, రెండు క్లాత్లు సమానంగా పెట్టి కుట్టేసుకోవాలా. అప్పుడు ఫాల్ అనేది ముడతలు రాకుండా వస్తుంది. సేమ్ కలర్ థ్రెడ్ పెట్టుకుంటే కనపడకుండా మిస్ మనకు సరిపోతుంది అనమాట. వేరే వేరే కొంచెం థ్రెడ్ వేరైనా కూడా శారీ మీద బాగా కనపడుతుంది, అప్పుడు శారీ లుక్ అనేది పోతుంది అనమాట.
అలా కాకుండా సేమ్ కలర్ థ్రెడ్ వాడండి. నేను ఇప్పుడు కుడుతున్నా కదా, చేయి పెట్టి కుడుతున్నా, ఎందుకు తెలుసా, జరగకుండా. ఇట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే క్లాత్ అనేది ఇటు అటు జరిగి మడతలు పడకుండా నీట్గా వస్తుందన్నమాట. మీరు గమనిస్తున్నారా లేదా నాకు తెలియదు, కానీ ఒక్కసారి బాగా గమనించండి. అయిపోయింది చూసారా, హెచ్చులు తగ్గులు ఏం రాకుండా సమానంగా వచ్చింది. ఇది పట్టు శారీ కాబట్టి పర్లేదు. మెత్తని చీరలు ఉంటాయి కదా, ఇట్లా అంటే మెత్తగా జరిగిపోయే చీరలు, వాటికి ఇంకా జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అవి జారిపోతుంటే ముడతలు ఈజీగా వచ్చేస్తాయి. అటాచ్ చేయడం అయితే అయిపోయిందండి. చూడండి ఒకసారి చూపిస్తా ఎలా వచ్చిందో. ఇదిగోండి, ముడతలు వచ్చింది ఎక్కడన్నా, ఎక్కడ ముడతలు రాలేదు చూడండి. మనం అందుకే ఫాల్స్ కుట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి, కొంచెం లేట్గా అయినా ఎక్కడ ముడత అనేది రాకుండా ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ రెండు పక్కలు చూసారా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా రావాలన్నమాట శారీ ఫాల్ అయితే. మరోసారి చూడండి, ఇలా అనమాట, ముడతలు లేకుండా వచ్చేస్తుంది మనకి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much friends.